ఆల్రెడీ బండి సరోజ్ కుమార్ అని చెప్పి ఒక అన్న ఉన్నాడు.
చిత్ర చరిత్రలో తొలిసారిగా ప్రేక్షకుడు సినిమా చూశాకే డబ్బిస్తాడు.
అన్న ఎందుకంటే ఆయనకు అనుకున్నట్టుగా ఆయన చేయాలనుకున్నది చేసేసిండు.
నా banner B S K Kantigaraj bank account details ఈ కింది డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది.
అంటే కళ నాది వెల మీది, నచ్చితే మ్యాక్సిమం పే చేయండి అని చెప్పి రిలీజ్ చేశాడు అనమాట.
ఈ సినిమాకి మీరు కట్టిన వెల నాకు నేరుగా పంపించవచ్చు.
అది చాలామందికి ఎఫెక్టివ్గా వెళ్ళింది. అంటే ఆల్మోస్ట్ ఒక చరిత్ర అనేది క్రియేట్ చేయడం జరిగింది.
కళ నాది, వెల మీది. నచ్చితే మ్యాక్సిమం ఇవ్వండి.
నిర్బంధం అనే లాక్డౌన్ టైంలో నిర్బంధం అని చెప్పి ఒక సినిమా తీసిండు.
ఇది కేవలం మీరు ఈ సినిమాకు మాత్రమే ఇస్తున్న వెల కాదు, భవిష్యత్తులో నిజాన్ని నిర్భయంగా చూపే మరిన్ని చిత్రాలకు మీరు నాకు ఇస్తున్న బలం.
ఆ సినిమాలో ఫస్ట్ స్టార్టింగ్ the రేప్తో స్టార్ట్ అవుతుంది. అంటే ఒక కాలేజ్ అమ్మాయి అబ్బాయి అవుటర్ వెళ్ళిపోయి, అంటే వాళ్ళు ఒక సున్సాన్ ప్లేస్లా, అంటే ఎవరు ఉండరు, అండర్ కన్స్ కన్స్ట్రక్షన్ అయిపోయి వదిలేసి ఉంటుంది అనమాట.
ఇట్లు మీలో ఒకడు.
అట్లాంటి ప్లేస్లోకి వెళ్ళి అంటే వాళ్ళు అంటే ఇంటిమేట్ అవుదాం అనుకుంటారు. కానీ అక్కడ రేపిస్టులు ఉంటారు. ఆ అమ్మాయిని రేప్ చేస్తారు. ఆ రేప్ గ్యాంగ్లో హీరో ఉంటాడు. అసలు అల్టిమేట్ మెసేజ్ ఇచ్చిండు అనమాట చాలామంది అమ్మాయిలకి ఆ ఒక్క సినిమాతో. ఎందుకంటే ఒక అంటే మన కాలేజ్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, ఎవడైనా సరే అనవసరంగా వాళ్ళని నమ్మి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకుండా ఉండాలి అనే ఒక అల్టిమేట్ మెసేజ్ ఇచ్చిండు ఆ సినిమాతో. నాకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, నిజం చెప్తున్నా అన్నకి. నా ఉద్దేశం ఏంటంటే సినిమా తీయాలి, గట్టి సినిమా తీయాలి. ఎంతోమందికి లైఫ్ ఇస్తుంది సినిమా అనేది, ఎంతోమందికి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుంది, ఎంతోమంది డైరెక్టర్లు చేస్తుంది. నా సినిమాకి ఒక్క రూపాయి మీరు తలుచుకుంటే, మీరు ఓటేస్తున్నారు కదా, ఆ ఓటేసిన చేతితో ఒక్క రూపాయి సహాయం చేయండి. ఒక్కటే ఒక్క రూపాయి. ఆ ఒక్క రూపాయి సహాయం చేసి నా ఛానల్ని సహాయం చేసిన చేతితో సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను చెప్పే వీడియోస్ కానీ, ఏంటంటే నేను ఏదైతే చెప్తున్నానో ప్రతీదీ అప్డేట్ ఇస్తా, ఏమేమి చేయాలనుకుంటున్నానో. ఎందుకంటే ప్రతి దాంట్లో మీరు అందరు భాగస్వాములు అవుతారు. నా ఉద్దేశం ఏంటంటే సినిమా తీయాలి. ఫిఫ్టీ పర్సెంట్ అనేది చాలామంది పేదవాళ్ళు, విద్య బాగా చదువుకునే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకి ఆ చదువుకునేంత స్తోమత ఉండదు. అటువంటి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే అదే వైద్యం గురించి ఖర్చు పెట్టాలనుకుంటున్నా. ఇది ఇది సక్సెస్ సీడ్ అయితే, కానీ నేను చేసే ప్రతి దాంట్లో ప్రతి ప్రేక్షకుడు ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతారు దీంతో. దానికి మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ కావాలి. అండ్ ఈ వీడియో చూస్తే కొంచెం లైక్ చేసి, కమెంట్ చేసి, ఎక్కువ మందికి షేర్ చేయండి please. Thank you so much. అందరికీ నమస్కారం. జై భీమ్.